సంధ్యా థియేటర్ ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. గోటితో పోయే విషయాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారని అన్నారు. అభిమాని మృతి చెందారన్న విషయం తెలియగానే వాళ్ళ ఇంటికి వెళ్లి పరామర్శించాలని, అలా చేయకపోవటం వల్ల ఇక్కడ మానవతా దృక్పథం అనేది లోపించినట్టుగా అయిందన్నారు పవన్. అల్లు అర్జున్ తన పేరు చెప్పలేదని రేవంత్ రెడ్డి కావాలనే అరెస్ట్ చేయించారంటాం తప్పన్నారు పవన్.
క్వైట్ పెయిన్ఫుల్, చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే, గోటితో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అల్లు అర్జున్ గారు కూడా తెలియకల ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుండాల్సింది. వెళ్ళి చెప్పుండుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది. ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that, అది చెప్పుండుంటే బాగుండేది. సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా. అది ఏమైపోద్ది, ఆ producers, director, all of them should have taken work as a team rather than isolating Allu Arjun, which is not right. The team fault కూడా ఉంది. They should come together, they should stood by the hero. ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పున్నాను ఫస్ట్. మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది, నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీం చేసి ఉండాల్సి, the producers and also because mere blaming one act, ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు. సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి. కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ఒంటరి ఒంటరి వ్యక్తిని చేశారు. అది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఆయన పేరు చెప్పలేదని ఇవన్నీ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్. హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది, అంటే మీన్ అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్మ్కి. దాన్ని ఎంకరేజ్ చేశారు కదా, ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా. ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని? ఆయన్ని జగన్ గారు లాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్ష పూర్తం చేస్తుంది. బట్ అలా కాదు, పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి he gave benefit shows, డబ్బులు ఇచ్చారు, దానికి డబ్బులు పెంచారు. The gain.
కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. పవన్ కు రే రేవంత్ ఏ విషయంలో గొప్పగా కనబడ్డారో అంటూ సెటర్లు వేశారు. ఆరు గ్యారంటీలను పక్కదారి పట్టించేందుకే పవన్ అల్లు అర్జున్ పై వ్యాఖ్యలు చేశారన్నారు. అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి మధ్య ఎక్కడో చెడిందన్నారు బండి సంజయ్.
ఆయనకి ఎట్లా గొప్ప ఉంటుంది, ఏంటో గొప్ప ఉంటుంది మరి నాకే తెలియదు, రోజులే నువ్వు చెప్పని తెలియదు నాకు. వాళ్ళ గొప్పతనం, వాళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం ఏదో నాకు తెలియదు మరి. అంటే ఆయనకు ఆరు గ్యారెంటీలు ఇచ్చిన తెలుసు తెలిసింది వాళ్ళ పాపం. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చారు, లేదంటే పదిహేను రూపాయలు భరోసా ఇచ్చారు, పన్నెండు రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు, తులం బంగారం ఇచ్చారు, రెండు లక్షల ఉద్యోగాలు, లేకుంటే నాలుగు నాలుగు వందల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారని తెలిసింది కావచ్చు ఆయనకి. ఇట్లా రెండు పక్క చోలే అయిపోయారు కావచ్చు ఆయనకి. ఏమన్నా అసెంబ్లీలో ఆరు గ్యారంటీల చర్చ జరిగిన అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంట సేపు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న. అరెస్ట్ అయిపోయింది, అరెస్ట్ అయిపోయింది, జైలుకి పోయిండు, వచ్చేసింది, అయిపోయింది, ఇష్యూ క్లోజ్. ఆరు గంటల మంది చేయడానికి ఇప్పుడు ఏమైంది చర్చ ఏమైంది? అసెంబ్లీలో దేని మీద చర్చ జరిగిందంటే అల్లు అర్జున్ చర్చ జరిగిందని ప్రజలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఆ చర్చ అవసరమా అని మేము అంటున్నాం. ప్రజా సమస్యలు ఉన్నాయి, అసలు దేనికోసం మాట్లాడుతున్నారు? ఇవాళ ఇష్యూ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, ఇష్యూ క్లోజ్ అయిపోయింది. అరెస్ట్ చేసారు, జైలుకు పోయిండు, జైలుకి వచ్చారు. ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుంటని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు, చట్టం తన పని తాను చేసుకున్నది, అయిపోయింది. చట్టం గురించి ఈయనెందుకు మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా, అంత అవసరం ఏమొచ్చింది? ఇది నాకు తెలిసి అల్లు అర్జున్ గారికి రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెడి చెడినట్టున్నది. గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి? ఒక కానీ పుష్ప త్రీ రిలీజ్ కాకముందే రేవంత్ రెడ్డి గారు పుష్ప త్రీ చూపెట్టిండు. ఎవరైతే ఫిర్యాదు చేసిండో ఆయన కాంపిటేట్ అని తీసుకునే ఇలా ఏమయ్యే పరిస్థితి వాళ్ళ. ఈ అవినీతి పరమైన మంత్రుల కమిషన్ తీసుకున్న మంత్రుల మధ్య కొట్టాట స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఎక్కడైనా ఏదైనా జరగచ్చు, ఇద్దరి మధ్య యుద్ధం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఏదో తిట్టుకుంటున్నాడు ఫోన్ చేసి, నువ్వు ఒకటి ఇజ్జత పోతుంది ఫోర్టీన్ పర్సెంట్ అంటున్నాడు, నేను ఎయిట్ పర్సెంట్ తీసుకుంటాను ఆయన అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీలో అంతర్యుద్ధము స్టార్ట్ అయింది హండ్రెడ్ పర్సెంటేజ్. కాంగ్రెస్ పార్టీలో ఈ పర్సంటేజ్ల విషయంలో అంతర్యుద్ధం స్టార్ట్ అయింది. అది ఎటైనా పిలచ్చు, ఎప్పుడైనా వెళ్ళచ్చు, ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు తెలంగాణ అసెంబ్లీ నివాళులర్పించింది. ఏడు రోజుల సంతాప దినాల నిర్వహణలో భాగంగా ప్రత్యేక సెషన్ నిర్వహించింది. సభలో cmrevanth reddy సంతాప తీర్మానం ప్రవేశపెట్టగా బీఆర్ఎస్ తరపున కేటీఆర్ తీర్మానానికి మద్దతు ప్రకటించారు. అలాగే మన్మోహన్ కు భారతరత్న ఇవ్వాలి అనే తీర్మానానికి సైతం అసెంబ్లీ ఆమోదం తెలిపింది.
ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల ఈ సభ తన తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తుంది. శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంది. అంతర్జాతీయ ప్రఖ్యాతి పొందిన ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు భారతదేశానికి తన విశిష్టమైన సేవలను అందించారు. కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారుగా, భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్పర్సన్గా, కేంద్ర ఆర్థిక మంత్రిగా, భారత ప్రధానమంత్రిగా ఆయన వివిధ హోదాలలో తన సేవలను ఈ దేశానికి అందించారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మన దేశంలో ఆర్థిక సంస్కరణలను రూపశిల్పి. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి అత్యున్నత పురస్కారం భారతరత్నను ప్రదానం ప్రదానం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సభ తీర్మానం చేస్తుంది.
అధ్యక్ష, మన్మోహన్ సింగ్ గారి గొప్పతనాన్ని, మన్మోహన్ సింగ్ గారి యొక్క సామర్థ్యాన్ని, మన్మోహన్ సింగ్ గారి యొక్క తెలివితేటల్ని మొట్టమొదటగా గుర్తించింది కూడా మన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు అనేది నిర్వివాదం అధ్యక్ష. కేవలం పదిహేను రోజులు మాత్రమే ఫారెక్స్ నిలువలు ఉన్న ఆనాటి పరిస్థితి నుంచి మొత్తం ప్రపంచం అంతా ఆశ్చర్యపోయే స్థాయికి దేశాన్ని పరిగెత్తించిన ఆర్థిక సంస్కరణ శీలి డాక్టర్ మన్మోహన్ సింగ్. అధ్యక్ష, ఆయన ప్రధానమంత్రిగా ఉన్న కాలంలోనే మా నాయకుడు, మా పార్టీ అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాదాపు ఒక సంవత్సరన్నర కాలం పాటు వారి క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు అధ్యక్ష. పద్నాలుగులో ఆనాడు అనివార్య పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగినప్పుడు అప్పుడు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో జరిగింది. తప్పకుండా మేమందరం కూడా దాన్ని మర్చిపోము అధ్యక్ష. ఇవాళ మన్మోహన్ సింగ్ గారి గురించి మాట్లాడుకునేటప్పుడు తప్పకుండా మన తెలుగు బిడ్డ, మన తెలంగాణ బిడ్డ పివి గురించి కూడా మనం గుర్తు చేసుకోవాలి అధ్యక్ష.
గౌరవ మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవలు, దేశ ఆర్థికవేత్తగా, దేశ ప్రధానమంత్రిగా ఈ దేశం తీసుకొచ్చినటువంటి సంస్కరణలు దేశ ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరు అధ్యక్ష. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ, వారు చనిపోయిన కొన్ని గంటల్లోనే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేరుకొని వారికి ఢిల్లీలో స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేయడం నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధికారులను పంపించి వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయడానికి మరి ఢిల్లీలో స్థలాన్ని కూడా కేటాయించడం జరుగుతున్న విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష.
ఈ దేశానికి ఎంతో సేవ చేసి దేశానికి గతి గమనాన్ని నేర్పినటువంటి, ఇవాళ ప్రపంచంలోనే ఐదు అడ్వాన్స్డ్ ఫుల్లీ డెవలప్డ్ కంట్రీస్లో మన భారతదేశం ఒకటిగా చేరటంలో ప్రధాన భూమిక పోషించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, స్థితప్రజ్ఞులు శ్రీ మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పించేటువంటి కార్యక్రమం. ఇక్కడ ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ సందర్భాన్ని వ్యక్తిగత అంశాలతోనో లేకపోతే ఇతర వివాదాస్పద రాజకీయ అంశాలతోనో ముడిపెట్టడం అనేది ఇది సాంప్రదాయం కాదు.
శాసనసభలో మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానాన్ని సమర్థిస్తూ హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. పోర్ట్ఫోలియో లేకుండానే మన్మోహన్ కేబినెట్లో కేసీఆర్ ఉన్నారన్నారు. పదవుల కోసం ఆశించలేదని, తెలంగాణ ఏర్పాటే లక్ష్యమని గుర్తు చేసినట్టు హరీష్ రావు తెలిపారు. ఈ సందర్భంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కలుగజేసుకుని హరీష్ రావు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారంటూ మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానానికి లోబడి మాట్లాడాలి అంటూ కౌంటర్ ఇచ్చారు.
మాకు షిప్పింగ్ కావాల్సిందే అంటే స్వయంగా మళ్ళీ కేసీఆర్ గారు మన్మోహన్ సింగ్ గారి దగ్గర, ప్రణబ్ ముఖర్జీ గారి దగ్గర, సోనియా గాంధీ దగ్గర గారి దగ్గరికి వెళ్ళి అసలు నేను మంత్రి పదవి వద్దన్నా కానీ మీరు చేరమంటే మీ గౌరవంతో నేను కేబినెట్ లో చేరాము, ఈ పోర్ట్ఫోలియో వాళ్ళకి ఇవ్వండి, నాకు యూపీఏ ప్రభుత్వం నిలబడడం ముఖ్యం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం ముఖ్యం అని చెప్పి తనకు తానుగా వెళ్లి మన్మోహన్ సింగ్ గారికి వారు స్వయంగా చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు కూడా బాగా అప్రిషియేట్ చేశారు. శాఖల కోసం పట్టుబడే రోజుల్లో నువ్వు శాఖే నాకు అవసరం లేదని ఇంత గొప్పగా చెప్పారని చెప్పి మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు కేసీఆర్ గారిని బాగా అప్రిషియేట్ చేశారు అధ్యక్ష. ఇక్కడ ఒక విషయం కూడా గుర్తు చేస్తున్నా అధ్యక్ష, అంటే తన శాఖను మూడు రోజుల్లోనే ఇరవై రెండు మే రెండు వేల నాలుగులో షిప్పింగ్ పోర్ట్ఫోలియో వస్తే ఇరవై ఐదు మే రెండు వేల నాలుగు నాడు శాఖను తిరిగి ఇచ్చి ఆరు నెలల పాటు అధ్యక్ష, అంటే twenty seventh November two thousand four వరకు శాఖ లేని మంత్రిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి కేబినెట్ లో కేసీఆర్ గారు పనిచేశారు అధ్యక్ష.
కేసీఆర్ గారు అంటే గౌరవం కాదంటలేము, మనం మాట్లాడుతుంది మన్మోహన్ సింగ్ గారి గురించి. సభలో పోర్ట్ఫోలియో లేదా, లేకపోతే ఇంకేం జరుగుతుంది, లేకపోతే మీ యూపీఏ అగ్రిమెంట్ ఏంది, ఏం జరిగింది, కామన్ మినిమం ప్రోగ్రామ్, దళిత ముఖ్యమంత్రి, ఇవన్నీ చర్చ ఇప్పుడు ఇది సందర్భం కాదు కదా అధ్యక్ష. దయచేసి మనం వాగ్దానాలు లేకపోతే మాటలు జరిగినటువంటి ఓన్లీ మన్మోహన్ సింగ్ గారికి సంబంధించి శ్రద్ధాంజలి, సంతాపము, సభ ద్వారా మనం వారు తెలంగాణ ఏర్పాటుకు సహకరించిన తీరు, వారు ప్రధానమంత్రిగా దేశానికి చేసిన సేవలు మాట్లాడడానికి పరిమితమై ఒకరోజు సభ పెట్టుకున్నాము. దీంట్లో మేము నిజంగా చెప్తున్నా, నేను ముందు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుకున్నట్టు ఆనాడు వారితో ఐదు సంవత్సరాలు పార్లమెంట్ లో పనిచేసిన కూడా మేము ఐదు ఐదు నిమిషాలు తొందరగా మాట్లాడి ఎందుకు అందరూ మాట్లాడాలనుకున్నాం. మీరు ఎక్కడెక్కడో సబ్జెక్ట్ డిబేట్ అయిపోయేదో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మీరు దయచేసి ఇవన్నీ కూడా అనవసర సబ్జెక్ట్ కాకుండా వారు సీనియర్ శాసనసభ్యులు ఇంతకు మహేశ్వర రెడ్డి గారు మాట్లాడుతుంటే పక్కకి ఏదో చెప్తా ఉన్నాడు. ఇవన్నీ ఇవన్నీ జయశంకర్ గారికి ఏం గౌరవం దొరికింది, దేశిని మల్లయ్యకి ఏం గౌరవం దొరికింది, లేకపోతే పక్కన నరేంద్రకి ఏం దొరికింది, కొండా లక్ష్మణ్ బాబూజీకి ఏం దొరికింది, మేము అడుగుతున్నాం అధ్యక్ష. ఇప్పుడు అవన్నీ అవన్నీ అవసరం లేదు అధ్యక్ష. దయచేసి సభ ఓన్లీ మన్మోహన్ సింగ్ చరిత్రకు పరిమిత విధంగా చర్చ కొనసాగించమని విజ్ఞప్తి చేస్తాం అధ్యక్ష.
ప్రధాని మన్మోహన్ సింగ్ మరణిస్తే వారం రోజుల పాటు కేంద్రం సంతాప దినాలను ప్రకటించిందని ఏలేటి మహేశ్వరరెడ్డి తెలిపారు. అయితే అవేవీ పట్టకుండా లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ మాత్రం న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొనేందుకు వియత్నాం వెళ్లటం మన్మోహన్ సింగ్ను అవమానించటమేనని ఏలేటి మహేశ్వరరెడ్డి ఫైర్ అయ్యారు. ఏలేటి వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానంపైన చర్చ సందర్భంగా ఏలేటి రాజకీయ ప్రసంగాలు చేయటమేంటని ప్రశ్నించారు. మంత్రి శ్రీధర్ బాబు సైతం మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యలపైన అభ్యంతరం తెలిపారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యలను సభ రికార్డుల నుంచి తొలగించాలని శ్రీధర్ బాబు స్పీకర్ను కోరారు.
దేశవ్యాప్తంగా స్మారక దినాలు గత వారం రోజుల నుంచి వారం రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత మరి ఒక పార్టీ, దేశ పార్టీ అధ్యక్షుడు, ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు దేశ మొదటి సెలబ్రేషన్ కోసము వియత్నాం వెళ్ళిన సంగతి వాస్తవమా కాదు అడిగాను అధ్యక్ష. దానికి తప్పేముంది అధ్యక్ష?
వారికి నేను మళ్ళా తప్పుడు పదాలు అయితే అవగాహన లేదా, లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, కాంట్రవర్సీ తేవడం ద్వారా వారికి రేపు పొద్దున్న ఏదన్నా పైనుంచి నిజమైన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇట్లా మాట్లాడారు, మధ్యలో పార్టీలు వేనో వీళ్ళు పెద్ద దాన్ని ఓన్ చేసుకోవడానికి ప్రాధాన్యత రాకపోతే ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అరే ఏం ఇప్పుడు రాహుల్ గాంధీ విహారయాత్ర పోతే మా పార్టీ లేకపోతే బయటకు కనుక ప్రెస్ కాన్ఫరెన్స్ చేయండి. హౌస్ సంతాప సభ, మన్మోహన్ సింగ్ గారు మీకు ఏమన్నా మంచి అనిపిస్తే మంచి చెప్పండి, లేకపోతే సంతాపం చెప్పి సపరేట్ కూరుకోండి. మొత్తం మీరు ఏదో నేను దయచేసి మీరు మాట్లాడి మీరు ఏమంటారు సార్ అధ్యక్ష, ఇది సభకు మర్యాద కాదు సార్. ఇవాళ సంత మీరు ఇంత పెద్ద అందరు ప్రతిపక్ష నాయకుడు ఆ పార్టీలో హరీష్ రావు గారు ఇంకా వారికి ఏదో ఒప్పందం చేస్తే ఇది నాకైతే అర్థమవుతుంది. సంతాపము మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ ఇచ్చిన ఆయనే, ఆయన గురించి మాట్లాడమంటే ఎక్కడికెక్కడికో పోతా ఉన్నాడు, ఏం మాట్లాడుతూ అర్థం కాదు. అరే మీరు ఏం మాట్లాడుతారో మాట్లాడండి.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంపై కాంగ్రెస్ రాజకీయం చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఆయన మృతిని రాజకీయాల కోసం ఉపయోగించుకోవటం దురదృష్టకరమని అన్నారు. సొంత పార్టీ నేతలను కూడా గౌరవించుకోలేని వక్రబుద్ధి కాంగ్రెస్ దని, అలాంటి పార్టీ బీజేపీపై విమర్శలు చేస్తోంది అంటూ మండిపడ్డారు కిషన్ రెడ్డి.
కనీసము ఆయన ఆఫీసులో రెండు వేల పదకొండులో పిఎం గారు మన్మోహన్ సింగ్ తన విశ్వసనీయ అధికారులను ఎంఎన్ ప్రసాద్ గాని ఆర్ గోపాలకృష్ణన్ గాని వాళ్ళ అధికారులను ఆయన అపాయింట్మెంట్ చేసుకుంటే ఏకపక్షంగా సోనియా గాంధీ గారు పీఎంఓలో ఎవరు ఉండాలో ప్రధానమంత్రి నిర్ణయించాల. సోనియా గాంధీ గారు ఎంఎన్ ప్రసాద్ ఆర్ గోపాలకృష్ణన్ తొలగించి వాళ్ళ స్థానంలో తన కనుసైగల్లో పనిచేసేటువంటి వ్యక్తులు పులోక్ చటర్జీ లాంటి వ్యక్తులను సోనియా గాంధీ గారు ప్రధానమంత్రిని బలవంతంగా ఆదేశించి అపాయింట్మెంట్ చేయించారు. కనీసము తన ఆఫీసులో సిబ్బందిని పెట్టుకునేటువంటి అధికారం కూడా మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వకుండా అవమానం చేసినటువంటి సోనియా కుటుంబము ఈరోజు ప్రధానమంత్రి గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి నైతిక హక్కు ఉందని అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నది మేము, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ గారు కాదు అనే విధంగా యావత్ ప్రపంచానికి తెలిసే విధంగా మన్మోహన్ సింగ్ గారిని అడుగడుగున అవమానం చేసే విధంగా వీరు ప్రయత్నించారనే విషయము జగమెరిగిన సత్యం. రాహుల్ గాంధీ నాయకత్వంలోనే వచ్చే ఎన్నికలు జరుగుతాయి. నేను నాయకుడిగా నా నేతృత్వంలో ఎన్నికలు జరగవని మన్మోహన్ సింగ్ గారి చేత బలవంతంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ప్రకటింపచేశారు. మన్మోహన్ సింగ్ గారు తన పది సంవత్సరాలలో సాధించినటువంటి ప్రభుత్వ ఘన ప్రభుత్వ ఘనతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అకౌంట్ లో వేసుకుంటారు. ఏమైనా ఫెయిల్యూర్స్ ఉంటే అవి మన్మోహన్ సింగ్ గారు అకౌంట్ లో వేశారు. ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు పనిచేస్తున్నప్పుడు దేశానికి సంబంధించినటువంటి అన్ని నిర్ణయాలు కూడా టెన్ జన్పత్ నుంచే నడిచే విధంగా వివరించిన విషయము మనకే కాదు అందరికీ తెలుసు. క్యాబినెట్ మినిస్టర్స్ కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని మాత్రమే కలిసేవాళ్ళు, ప్రధానమంత్రి గారిని కలవడానికి అవకాశం ఇచ్చేవారు కాదు. చివరికి ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాలలో ప్రధానమంత్రి గారు కూడా సోనియా గాంధీ గారిని కలవాలంటే అపాయింట్మెంట్ కూడా ప్రధానమంత్రికి దొరికేది కాదు. ఇది నేను చెప్తున్న విషయాలు కాదు, ఇవి గతంలో జరిగినటువంటి వాస్తవాలు. ఏ రకమైనటువంటి అవినీతి ముద్ర లేనటువంటి మన్మోహన్ సింగ్ గారు.
మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్లను కలిశారు C M Revanth Reddy. Skill university, A I cloud computing పైన చర్చించారు. హైదరాబాద్లో మరిన్ని పెట్టుబడులు పెట్టాల్సిందిగా సత్యనాదెళ్లను సీఎం రేవంత్ కోరారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాల్లో భాగస్వామిగా ఉండాలి అనే తమ నిబద్ధతను కొనసాగిస్తామని మైక్రోసాఫ్ట్ కార్పొరేషన్ ప్రెసిడెంట్ సత్యనాదెళ్ల తెలిపారు. నైపుణ్య అభివృద్ధి, మెరుగైన మౌలిక వసతులే ఆర్థిక అభివృద్ధికి దోహదపడి హైదరాబాద్ను ప్రపంచంలోనే టాప్ ఫిఫ్టీ నగరాల్లో ఉంచగలవని సత్యనాదెళ్ల అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పనకు అమలు చేస్తున్న ప్రణాళికలు, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ వంటి సంస్థల ద్వారా పరిశ్రమలకు అవసరమైన ప్రతిభావంతులను అందుబాటులో ఉంచేందుకు తాము చేస్తున్న కృషిని సత్యనాదెళ్లకు సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. మాజీ మంత్రి కేటీఆర్ చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం పసలేని కేసులు, పనికిమాలిన కేసులు పెడుతోంది అంటూ మండిపడ్డారు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా న్యాయపరంగా ఎదుర్కొంటామన్నారు. ప్రభుత్వ నిర్ణయం ఒక మంత్రి నిర్ణయంగా తీసుకున్నానని, అదే మాటకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నానని కేటీఆర్ తెలిపారు. అవినీతి ఎక్కడా ఉందని సీఎంను అడిగితే చెప్పలేని పరిస్థితిలో ఉందన్నారు. ఆరు వందల కోట్లు అంటూ సీఎం అడ్డగోలుగా అబద్ధాలు చెబుతున్నారంటూ మండిపడ్డారు. ఏసీబీ కేసు కొట్టివేయాలని హైకోర్టులో కేసు వేసినట్టుగా తెలిపారు. ఓఆర్ఆర్పై ఆరోపణలు చేస్తున్న ప్రభుత్వం లీజును ఎందుకు రద్దు చేయటం లేదో చెప్పాలన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విరుచుకుపడ్డారు. రేవంత్ రెడ్డిది మాటల ప్రభుత్వం అంటూ విమర్శించారు ఆమె. బీఆర్ఎస్ పాలనలో ఎట్లుండే తెలంగాణ కాంగ్రెస్ పాలనలో ఎట్లయిందని ఆవేదన వ్యక్తం చేశారు. నిజామాబాద్కు ఆరు నెలలుగా పోలీస్ కమిషనర్ లేకున్నా పట్టించుకోవటం లేదన్నారు. కాంగ్రెస్ పాలనపై ఆడవాళ్లలో నమ్మకం పోయిందని, వారిపై దాడులు పెరిగాయని అన్నారు. ఇచ్చిన హామీలను రేవంత్ సర్కార్ నిలబెట్టుకోలేదని మండిపడ్డారు.
జరుగుతున్నది మహిళల మీద. ప్రతి ఐదు గంటలకు ఒక మహిళ కిడ్నాప్ అవుతుంది ఇవాళ తెలంగాణలో. వరకట్న చావులు, వేధింపులు లెక్కలేనన్ని పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క నేరాలు పెరిగినాయి, ఇంకొక పక్క కన్విక్షన్ రేట్ తగ్గిపోయింది. మరి ఈ విషయాల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ గా తీసుకొని మహిళా భద్రత విషయంలో ఈ రాష్ట్రంలో తప్పకుండా సమీక్ష జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు పెద్ద పెద్ద ఎన్కౌంటర్లు ఇవాళ ఇక్కడ జరిగినాయి. మరి అటువంటి పరిస్థితిని కూడా మన రాష్ట్రంలో చూస్తున్నాం. ఆ ఎన్కౌంటర్ల మీద కూడా మాట్లాడేటటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తలేదు. మన రాష్ట్రంలో తుపాకీ మోతలు ఉండొద్దు అనేటటువంటి విధంగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కానీ ఆ శాంతి భద్రతలన్నింటినీ కూడా భంగం చేసినటువంటి వ్యక్తి ఇవాళ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను చాలా బాధాకరంగా మన ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. భూభారతి చట్టాన్ని మీద రీసర్వే చేసే కన్నా ముందు ఇప్పటి వరకు ఉన్నటువంటి భూములను మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయాలి. ఏ గ్రామంలో ఏ రైతు పేరు మీద ఏ ప్యాకెట్ ఉంది, ఏ భూమి ఉందన్న విషయం మీరు బహిరంగంగా పంచాయతీలలో ప్రకటించాలి. కాంగ్రెస్ ని నిలదీస్తే బీజేపీ వాళ్ళ కులుకుపాటు ఎందుకు వస్తుందో నాకు అర్థమైతలేదు. కాంగ్రెస్ నుంచి ఎవరు రిప్లై ఇచ్చిండ్రు అని ఆలోచించేటటువంటి లోపలనే బీజేపీ నుండి ఇద్దరు ముగ్గురు వచ్చి సీఎం గారికి రక్షణ గోడలాగా నిలబడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. నిజంగా బీజేపీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ కి
ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య హాట్ కామెంట్స్ చేశారు. కొత్త ఏడాదిలో కేటీఆర్, హరీష్ రావులకు సినిమా చూపిస్తామన్నారు. బీఆర్ఎస్ కథ క్లైమాక్స్కు వచ్చిందని, రెండు వేల ఇరవై ఐదులో కేటీఆర్ అరెస్టు ఖాయమన్నారు. కొత్త సంవత్సరంలో హరీష్ రావు కొత్త దారి చూసుకుంటారన్నారు. బీఆర్ఎస్ నేతలు పదేళ్లు తెలంగాణను లూటీ చేశారంటూ ఆరోపించారు. కేటీఆర్ ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు ఆయన.
ఆ కేటీఆర్ గారికి మంచి బుద్ధి ప్రసాదించాలని శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి కోరుకుంటున్నా. మీరు ప్రతిపక్ష హోదా నిర్వహించి మా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి ఏదైతే తెలంగాణ ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారో అది నిర్వహించమని చెప్పి మీకు ప్రజలు చెప్పినా గానీ దాన్ని నిర్వహించలేక ఎట్లాగో ప్రతిపక్ష నాయకుడు కనీసం నేను ఇయ్యాలనుకున్న కీర్తిశేషులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ ఇలా అసెంబ్లీలో పెడితే తెలంగాణ కోసం ఒక ప్రధానిగా ఉండి విపక్షాలను ప్రతిపక్షాలను మెప్పించి తెలంగాణ ఇచ్చుట్లో మరి ఇలా మన్మోహన్ సింగ్ గారి గురించి వచ్చి నాలుగు మంచి ముచ్చట్లు మాట్లాడి సంతాపం తెలిపి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతారనుకున్న కేసీఆర్ మరి ఈ రోజు కూడా అసెంబ్లీకి రాకపోతే తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీ స్వార్థం కోసం మీ స్వార్థ రాజకీయాలు.
తెలుగు గంగా ప్రాజెక్టు ఏపీకి గేమ్ చేంజర్ అవుతుందన్నారు సీఎం చంద్రబాబు. తెలుగు గంగ ద్వారా నీరిచ్చిన ఘనత తమదే అన్నారు. సాగు, తాగునీటి పారుదల అభివృద్ధికి టీడీపీ కృషి చేసిందని చెప్పారు. తెలుగు రాష్ట్రాల్లో తొంభై శాతం ప్రాజెక్టులు టీడీపీ హయాంలోనే చేపట్టినవని తెలిపారు చంద్రబాబు.
అందరూ చెప్పిన తర్వాత మూడు రాష్ట్రాలు మూడు ఐదు టీఎంసీ నీళ్లు ఇవ్వాలని, ఆంధ్ర, కర్ణాటక, అప్పుడు సమైక్య ఆంధ్ర, మహారాష్ట్ర ముగ్గురు ఇవ్వాలంటే ఇందిరాగాంధీ సమక్షంలో ఒక అగ్రిమెంట్ జరిగింది. ఆ సందర్భంలో ఎన్టీ రామారావు గారు చెప్పింది, శ్రీశైలం నుంచి నీళ్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలుగు గంగ ద్వారా, అయితే కండిషన్ మాత్రం అండర్ గ్రౌండ్ పైపు కాదు, కెనాల్ ద్వారా నీళ్లు ఇస్తామని. అక్కడి నుంచి రాయలసీమలో ఫస్ట్ టైం తెలుగు గంగ ద్వారా నీళ్లు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ రోజు ఏ ప్రాజెక్టులైనా మీరు తీసుకుంటే అటు తెలంగాణ కానీ మిగిలిన రాష్ట్రంలో కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ the projects తెలుగుదేశమే start చేశాం.
నాగబాబుకు మంత్రి పదవిపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. మనతో ప్రయాణం చేసిన వారిని గుర్తించాలన్నారు పవన్. తనతో పాటు సమానంగా నాగబాబు పనిచేశారని చెప్పారు. వైసీపీ నేతలతో తిట్లు తిన్నారు, పార్టీ కోసం నిలబడ్డారని అన్నారు. ఇక్కడ కులం, బంధుప్రీతి ముఖ్యం కాదన్న పవన్ ప్రతిభను చూసి పదవులిస్తామన్నారు. నాగబాబును ఎంపీ అభ్యర్థిగా ప్రకటించి తప్పించిన విషయాన్ని గుర్తు చేశారు. నాగబాబు ఎమ్మెల్సీగా ఎంపికవుతారని తెలిపారు. మంత్రి అవుతారా లేదా అనేది తర్వాత చర్చిస్తామన్నారు. నాగబాబుకు రాజ్యసభ అనుకున్నా కుదరలేదని, కాబట్టి ఎమ్మెల్సీ చేయాలనుకుంటున్నట్లుగా తెలిపారు పవన్.
అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్పై తీర్పు వాయిదా వేసింది నాంపల్లి కోర్టు. అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. ఈ కేసులో ఇరువురి వాదనలు విన్న కోర్టు తీర్పును జనవరి మూడో తేదీకి వాయిదా వేసింది. ఇదిలా ఉండగా సంధ్యా థియేటర్ కేసులో కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం రెగ్యులర్ బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోగా కౌంటర్ దాఖలు చేయాలంటూ నాంపల్లి కోర్టు చిక్కడపల్లి పోలీసులకు సూచించింది. చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేయడంతో అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్పై కోర్టు విచారణ చేపట్టింది. పోలీసులు దాఖలు చేసిన అఫిడవిట్ను పరిశీలించింది. బెయిల్ కోసం అల్లు అర్జున్ న్యాయవాదులు ఇవ్వొద్దని పోలీసుల తరపు న్యాయవాదులు తమ తమ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు జనవరి మూడున తీర్పు వెలువరిస్తామని కేసును వాయిదా వేసింది. నిరుద్యోగుల కోసం తెలంగాణ IT శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. నిరుద్యోగ యువతకు నైపుణ్యాల ఆధారంగా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు డిఈఈటీ డీట్ పేరుతో డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణను తీసుకొచ్చింది. డీట్ అనేది ఏఐ ఆధారిత డిజిటల్ ప్లాట్ఫామ్ అని, దీనికోసం ప్రత్యేక యాప్ను రూపొందించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. రేషన్ బియ్యం మాయమైన కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధకు కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. మచిలీపట్నం కోర్టు ఆమెకు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ కేసులో పోలీసు విచారణకు సహకరించాలంటూ పేర్ని జయసుధకు జిల్లా కోర్టు న్యాయమూర్తి ఆదేశించారు. ఈ మేరకు న్యాయమూర్తి జారీ చేసిన ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. తెలంగాణ ప్రజాప్రతినిధులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల సిఫారసు లేఖలను పరిగణలోకి తీసుకోవాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. వారానికి నాలుగు సిఫారసు లేఖలను అంగీకరించేందుకు ఓకే చెప్పేశారు. వారానికి రెండు మూడు వందల రూపాయల దర్శనం సిఫారసు లేఖలకు అంగీకరించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. న్యూ ఇయర్ వేళ గచ్చిబౌలిలో డ్రగ్స్ కలకలం సృష్టించింది. క్వెక్ కియానా పబ్లో ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేశారు. పలువురు యువకులకు డ్రగ్స్ టెస్ట్ నిర్వహించారు. దీంతో ఎనిమిది మందికి డ్రగ్స్ పాజిటివ్ రావడంతో వారిని గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు.
ఉద్యమాల గడ్డ కమ్యూనిస్టుల ఖిల్లా నల్గొండలో సిపిఐ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల మైదానంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. సభకు ఇరవై వేల మందికి పైగా హాజరయ్యారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ నూరు సంవత్సరాలు అంటే అనేక రాజకీయ పార్టీలు వస్తుంటాయి, పోతున్నాయి. కానీ నూరు సంవత్సరాలుగా అనేక ఆటుపోట్లకు గురై ఓటమి గెలుపులు క్రైటీరియా కాకుండా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రజల కోసం నిత్యం తపిస్తూ ప్రజల కొరకు జెండాను ఎగురవేస్తూ ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల యాభై రెండు నుండి మరి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు గెలుపొందిన విషయం మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీ అవసరం లేదన్న భావన ఎవరికైనా ఉందా అంటే కానే కాదు. ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, గతంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా అంతకంటే ముందు టీఆర్ఎస్ పార్టీ కానీ, వీళ్ళందరూ కూడా ఉంటారంటే కమ్యూనిస్టులు బలహీనం కావడం దేశానికి నష్టం జరుగుతుందని చెప్తా ఉంటారు. దాని అందుకంటే ఒక మతోన్మాద పార్టీని, బీజేపీ పార్టీని నిరోధించడంలో క్రియాశీల పాత్ర వహించేది భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళనకు దిగిన రైతులు ఇవాళ పంజాబ్లో బంద్కు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ప్రజలకు పాలు, కూరగాయలు తదితర నిత్యావసర వస్తువుల సరఫరా ఉండబోదన్నారు. అలాగే వాహనాలు, రైళ్లను సైతం తిరగనివ్వబోమన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు బంద్కు మద్దతుగా మూసి ఉంచాలని కోరారు. అయితే అంబులెన్స్లు, వివాహ వాహనాలతో పాటు అత్యవసర పరిస్థితుల్లో రాకపోకలు సాగించే వారికి మాత్రం అనుమతిస్తామన్నారు. ఈ బంద్కు వ్యాపారులు, ఉద్యోగ సంఘాలు, కార్మికులు, మాజీ సైనికులు, సర్పంచులతో పాటు వివిధ వర్గాల వారు మద్దతు ప్రకటించారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కన్నుమూశారు. అనారోగ్య కారణాలతో జార్జియాలోని ప్లెయిన్స్లో తుది శ్వాస విడిచినట్టుగా ఆయన తనయుడు తెలిపారు. కాగా జిమ్మీ కార్టర్ మృతి పట్ల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ప్రథమ మహిళ జిల్ సంతాపం తెలిపారు. మరోవైపు జిమ్మీ మృతి పట్ల కాబోయే అధ్యక్షుడు ట్రంప్ సంతాపం ప్రకటించారు. అధికారిక అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వైట్ హౌస్ వెల్లడించింది. జార్జియాలో పుట్టిన కార్టర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మధ్యకాలంలో అగ్రరాజ్యానికి ముప్పై తొమ్మిదవ అధ్యక్షుడిగా పనిచేశారు. ఒక రైతుగా, నేవీ ఉద్యోగిగా, గవర్నర్, ప్రెసిడెంట్గా, అన్నింటికీ మించి ఒక మానవతావాదిగా ప్రపంచానికి ఆయన సుపరిచితులు. రెండు వేల రెండులో ఆయన నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. క్యాన్సర్ వంటి మహమ్మారిని కూడా ఆయన జయించారు. అంతేకాదు, అమెరికాకు అధ్యక్షుడిగా పనిచేసి వందేళ్లు బతికిన తొలి వ్యక్తిగాను నిలిచారు కార్టర్.
స్పోర్ట్స్ అప్డేట్ చూస్తే మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో టెస్టులో నూట ఎనభై నాలుగు పరుగుల తేడాతో భారత్ జట్టు ఓడిపోయింది. మూడు వందల నలభై పరుగుల భారీ టార్గెట్తో బరిలోకి దిగిన టీమిండియా నూట యాభై ఐదు పరుగులకు ఆలౌట్ అయింది. ఈ టెస్టులోని సెకండ్ ఇన్నింగ్స్లో భారత్ తరపున యశస్వి జైస్వాల్తో పాటు రిషబ్ పంత్ మాత్రమే రెండంకెల స్కోర్ చేశారు. తొలి ఇన్నింగ్స్లో ఆసీస్ నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగులు చేయగా భారత్ మూడు వందల అరవై తొమ్మిది రన్స్ మాత్రమే చేసింది. ఇక రెండవ ఇన్నింగ్స్లో ఆసీస్ రెండు వందల ముప్పై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. ఇది prime time update. Stay tune.